ఉదయలక్ష్మి గారు మాట్లాడండి మ్యామ్.
నమస్తే గురుగారు, నా పేరు ఉదయలక్ష్మి, నేను తెనాలి నుంచి మాట్లాడుతున్నాను. నన్ను హైదరాబాద్ గంగాభవాని గారు జాయిన్ చేశారు. నేను జాయిన్ అయింది మోకాళ్ళ నొప్పులతో జాయిన్ అయ్యాను. మోకాళ్ళ నొప్పులు, back pain, lower back pain ఉండేది. లోయర్ బ్యాక్ పెయిన్ తగ్గింది. మోకాళ్ళ నొప్పులు అయితే బాగా సౌండ్లు వచ్చేయి, నీ క్యాప్స్ వేసుకొని తిరుగుతూ ఉండేదాన్ని. ఇప్పుడు అవన్నీ ఏం లేదు, సౌండ్లు తగ్గినాయి, నీ క్యాప్స్ తీసేసాను, అంతా చాలా బాగుంది. అండ్ తనలో ఈ తల ఒక ఎప్పుడు పడితే అప్పుడు ఎటు పక్క ఒక రోజు ఒక పక్క, ఒక రోజు ఇంకో పక్క అలా నొప్పి వస్తా ఉండేది. ఇప్పుడు అది కూడా క్లియర్ అయింది, బాగుంది. ఫుడ్ కూడా ఏదన్నా తింటే అరగకపోవడం, సాయంత్రం దాకా అదే టేపులు వస్తా ఉండడం, గొంతంతా మంటగా ఉండడం అలా ఉండేది. రోటి పచ్చళ్ళు అవి తిన్నప్పుడు గొంతంతా మంట ఉండేది. ఇప్పుడు అది కూడా రావట్లేదు. నేను జాయిన్ అయ్యి 6 మంత్స్ అవుతుంది. ఈ 6 మంత్స్ నుంచి ఇవన్నీ తగ్గినాయి. అండ్ నిద్ర పట్టేది కాదు, రాత్రిపూట్ల 1 గంట 2 వరకు కూడా ఉండేదాన్ని ఒక్కరోజు నిద్ర పట్టక. ఇప్పుడైతే 10ంటికే నిద్రపోతున్నాం హాయిగా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే స్పెట్స్ లేకోకుండా నేను సైన్ చేయగలిగేదాన్ని కాదు. ఇప్పుడైతే స్పెట్స్ లేకుండా కూడా సైన్ చేయగలుగుతున్నాను అనమాట. అండ్ చాలా హ్యాపీగా ఉంది. ధన్యవాదాలు గురుగారు.